మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి విధి విధానాలపై శుభవార్త అయితే తీసుకువచ్చారండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నా వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో మనకు కొత్త విద్యా సంవత్సరానికి ఈ యొక్క డబ్బులు ముందే వేస్తాము అని చెప్పడం జరిగింది. సో మనకు మే నెలలో అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారికి డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డెబ్బై ఐదు శాతం హాజరు కలిగిన విద్యార్థులకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయి. ఎవరికైతే డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండరో వారికి ఈ పథకం వర్తించదని చెప్పారు. అలాగే దీనికి సంబంధించిన విధి విధానాలు విడుదల చేస్తామని చెప్పని నారా లోకేష్ గారు ఒక అప్డేట్ అయితే విడుదల చేశారండి. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో తల్లికి వందనం పథకం పైన అనేక వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఏపీ సర్కార్ ఈ పథకాన్ని అమలు చేయనే లేదు. ఇలాంటి తరుణంలో తల్లికి వందనం వివిధ విధి విధానాలు విద్య ఐటీఐ శాఖల మంత్రి నారా లోకేష్ గారు ప్రకటన అయితే చేశారు. త్వరలోనే తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తాము, తల్లికి వందనం పథకంపై విధి విధానాలు ప్రకటిస్తామని శాసన మండలిలో విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. తల్లికి వందనం పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు మంత్రి తెలిపారు. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేయనుందని తెలియజేశారు. కాగా తల్లికి వందనం పథకం పైన శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు సమాధానమిచ్చారు. ఇక డిఎస్సి పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేస్తామని ఆయన వెల్లడించారు. సో మనకైతే దాదాపుగా చూసుకున్నట్లయితే మనకు ఈ తల్లికి వందనం పథకాన్ని గతంలో అయితే అమ్మఒడి పథకంగా అమలు చేసేవాళ్ళండి. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని అందించేవాళ్ళు. అయితే గతంలో పదిహేను వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, భవన నిర్మాణాల ఖర్చుల కోసం తగ్గించి పదమూడు వేల రూపాయలు విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేసేవాళ్ళు. ఎన్నికలలో భాగంగా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఒకరు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, ఎంతమంది ఉన్నా సరే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అయితే త్వరలోనే విధానాలు విడుదల చేస్తామని నారా లోకేష్ గారు అయితే వివరించారండి. సో మనకు దీనికి సంబంధించిన విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయో త్వరలోనే తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఎవరెవరికి ఏ డాక్యుమెంట్స్ అనేది కలిగి ఉండాలి, పూర్తి సమాచారం మనకు త్వరలోనే ఇస్తారు. సో ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను మనకు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలైతే తల్లికి వందనం పథకానికి కేటాయించడం జరిగింది. సో ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాల్లో కూడా మే నెలలో అయితే ఈ యొక్క పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.